యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రేరేపించు దురాత్మ శక్తులు లేకపోవటం వలన భూమి మీద నీతి రాజ్యము కొనసాగుతుంది. ప్రేరేపించువాడు లేకపోవటం వల్ల, శోధించువాడు లేకపోవటం వల్ల మనుషులలో ఉన్న ప్రాచీన పాపపు స్వభావం నిద్రాణంగా ఉండిపోతుంది ఆ 1000 ఏండ్ల పాలనలో.
క్రీస్తు యొక్క సత్య పరిస్థితులకు రాజ్యములన్నీ కూడా లోబడిపోతాయి. అది ఎట్లా ఉండబోతోంది? సింహము మరియు ఒక వృషభము ప్రక్క ప్రక్కనే గడ్డి మేస్తాయి అని అంటాడు. ఆ పరిపాలన దాని యందు క్రూరత్వము లేనటువంటి పరిపాలనగా కనిపిస్తుంది. మానవుడు పాపము చేయక పూర్వము సింహము ఒక ఎద్దు ఏ విధంగా కలిసి ఉండగలిగినవో ఆ విధంగా ఉండబోతోంది ఆ పరిపాలన. ఒక పసిపిల్లవాడు మిడునాగుతో ఆడుకోబోతున్నాడు అన్నాడు. అంటే విష ప్రభావము లేనటువంటి రాజ్యం, క్రూర ప్రభావము లేనటువంటి రాజ్యం, పాపపు ప్రభావము లేనటువంటి రాజ్యం, నీతి రాజ్యం, సత్యరాజ్యం, పరిశుద్ధ రాజ్యం, వ్యభిచారము లేని రాజ్యం, నేరము లేని రాజ్యం, రోగము లేని రాజ్యం యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి తీసుకొని రాబోతున్నాడు. ఆధ్యాత్మికంగా దానిని విశ్వాసుల జీవితాల్లో వారి జీవిత కాలంలో నెరవేర్చగల సమర్థుని యందు సంఘమైతే నేడు విశ్వాసం ఉంచింది. ఈ 1000 సంవత్సరాల కాలము తరువాత అపవాది కొంచెము కాలం విడిచిపెట్టబడాలి. ఎందుకంటే లోకములో అసంతృప్తితో ఉండేటువంటి అనేక మందిని అతడు లేవనెత్తుకుంటాడు. ఫైనల్ వార్ విత్ క్రైస్ట్, క్రీస్తుతో ఆఖరి యుద్ధం చేయటానికి వాడు లోకములో గోగు మాగోగు అనేటువంటి స్థలమున వాడు అపవాది తన సైన్యాలను లేవనెత్తుకుంటాడు. ప్రభు దాన్ని నాశనం చేస్తాడు. ఈ 1000 ఏండ్ల పరిపాలనకు ప్రధానముగా ప్రభువు చేయాల్సిన ఒక మహోన్నత కార్యమే పునరుత్థానం. 4వ వచనం మీ ముందుంచుకోండి. అంతట సింహాసనములను చూచి తిని వాటి మీద ఆసీనులై ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారము ఇయ్యబడెను. Then I saw thrones and seated on them were those to whom the authority to judge was committed. తీర్పు తీర్చుటకు అధికారం ఇవ్వబడినటువంటి వారితో నిండిన సింహాసనాలు చూచాను.
అపోస్తలులకు యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చినటువంటి ఆధిక్యత, మీరు నాతో పాటు సింహాసనములపై కూర్చుని దేవదూతలకు తీర్పు తీరుస్తారు అన్నాడు. కనుక ఈ సింహాసనాలపైన అపోస్తలులు ఉంటారు అనేది మనం తెలుసుకోవాలి. మరియు క్రూర మృగమునకు అయినను దాని ప్రతిమనకు అయినను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని ముద్ర వేయించు కొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరశ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యములు చేసిరి. ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతుకలేదు. ఇదియే మొదటి పునరుద్ధానము. ఈ మొదటి పునరుద్ధానములో పాలుగల వారు ధన్యులు, పరిశుద్ధులయుందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. 1000 సంవత్సరములు పరిపాలనలో యేసుక్రీస్తుతో పాలు పొందువారు ఎవరు? మొదటి పునరుద్ధానములో పాలు పొందినటువంటి వారు. మొదటి పునరుద్ధానములో పాలు పొందినటువంటి వారు ఎవరు? పరిశుద్ధులు. మొదటి పునరుద్ధానములో పాలు పొందినటువంటి వారు ఎవరు? యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యం నిమిత్తం, దేవుని వాక్యము నిమిత్తం శిరశ్ఛేదనం చేయబడినటువంటి వారు, ముద్రలు వేయించుకొననటువంటి వారు. వీరు 1,44,000 మంది ప్రభు సన్నిధిలో ఉన్నారు. వీరితో పాటుగా పాత నిబంధన క్రైస్తవులు, విశ్వాసులు, పాత నిబంధన విశ్వాసులు, క్రీస్తు నెరిగిన వారు, దేవునికి లోబడిన వారు ఈ 1000 ఏండ్ల పాలనలో పాలు పొందుతారు.
భూమి మీద ఉన్న ప్రజలు ఎవరో మీకు తెలియాలి. క్రీస్తుతో కూడా రాజ్యము చేయుటకు దిగి వచ్చిన వారెవరో తెలియాలి. ఈ రెండింటి యొక్క కాంబినేషన్లోనే వెయ్యేళ్ల పాలన సంభవిస్తుంది. పాలన ఎవరు చేస్తారు? పాలన ఎవరు చేస్తారు? పాలించబడేది ఎవరు? ప్రపంచవ్యాప్తంగా నేడు ఉన్నటువంటి జనాభాను మనం చూస్తే వీరిలో ప్రపంచ జనాభాలో 7 ముద్రలు, 7 పాత్రలు, 7 బోరలు సమయంలో మృతి చెందిన మానవులు తప్ప మిగిలిన వారు సజీవులుగా ఉంటారు. వారు పరిపాలించబడతారు. క్రీస్తుతో కూడా పునరుత్థానులై వచ్చినటువంటి పరిశుద్ధులు పరిపాలన చేస్తారు. క్రీస్తుతో కూడా పరిపాలన చేస్తారు. క్రీస్తు కొరకు నమ్మకముగా జీవించి మృతి నొందిన వారు పునరుత్థానులై వచ్చి మరి భూమి మీద పరిపాలన చేస్తారు. కడమ మృతులు 1000 ఏండ్ల వరకు బ్రతకలేదన్నప్పుడు ఆదికాండము మొదలు క్రీస్తు రాకడ వరకు పరిశుద్ధులు అయిన వారు మొదట లెగగా, పరిశుద్ధులు కాని వారు అపవిత్రులు, పాపులు 1000 ఏండ్ల పరిపాలన తరువాత శరీరముతో క్రీస్తు ఎదుట తీర్పు కొరకు నిలబడతారు. వారు తీర్పు తీర్చబడిన వారై అగ్నిగంధకములతో మండు రెండవ మరణమని చెప్పబడిన అగ్నిగుండములో అపవాదికితో కలిపి ప్రభు అయిన క్రీస్తు చే త్రోసివేయబడతారు. మనకు రెండవ మరణము మృతుల లోకం అగ్నిగుండంలో పడవేయబడుతుంది. కనుక ఏ విధంగా సంభవిస్తుంది ఇది? వెయ్యేండ్ల పాలన మరియు వెయ్యేండ్ల పాలన తరువాత మృతులు అందరూ కలిపి లేపబడటం. మనకి ఇతర మతాలలో ఉన్నటువంటి సారము, మరణమును గూర్చిన సారము క్రీస్తు యొక్క వాక్యముతో ఉన్న సారముతో వ్యత్యాసం గలదిగా కనిపిస్తుంది. క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు, క్రీస్తు లేకుండా మృతులైన వారు పాతాళ వశమయ్యుందురు.
తీర్పు దినమున వారు వెలుపటికి తీసుకుని రాబడతారు. వారు నిరంతరము అగ్ని గంధకములతో మండు గుండములో బాధించబడేటట్లుగా ఉండు శరీరాన్ని వారు తిరిగి పొందుతారు 1000 ఏండ్ల పాలన తర్వాత. క్రీస్తు పునరుద్ధానుడైనప్పుడు ఎట్లున్నాడో ఆ విధంగా ఉండేటట్లుగా క్రీస్తు నందున్న వారు పునరుద్ధానులై నూతన ఆకాశం నూతన భూమిపై క్రీస్తుతో కూడా జీవించబోతున్నారు. మిగిలిన వారు కడమ మృతులను పిలవబడినటువంటి వారు సముద్రము మృతులను అప్పగించగా, భూమి తన మృతులను అప్పగించగా, వారందరూ కూడా తిరిగి భూమిపై కాళ్ళుని ప్రభువు చేత తీర్పును ఎదుర్కొంటారు. 1000 సంవత్సరాలు గడిచిన తరువాత జరిగే ఒక్క సంఘటన ఎక్కడుంది? అదేమిటంటే చెర, పాతాళపు చెర అగాధములో నుండి అపవాది ఘట సర్పము సాతానుడు విడిచిపెట్టబడతాడు. మళ్ళా భూమి మీద వాడు కొద్ది కాలం సంచరించి క్రీస్తుకు విరోధంగా తన అనుచరులను లేవనెత్తుకుంటాడు. భూమి నలుదిక్కుల జనసమూహము లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్నటువంటి గోగు మాగోగని వారిని మోసపుచ్చి వారిని యుద్ధం చేయటం కొరకై వాడు బయలుదేరతాడు. 1000 ఏండ్ల నీతి పరిపాలన, 1000 ఏండ్ల క్రీస్తు పరిపాలన పూర్తయినప్పుడు అపవాది వెలుపటికి వచ్చి గోగు మాగోగు అనేటువంటి వారిని తన వెంబడి తీసుకుని దేవుని కుమారుడిని క్రీస్తుపై యుద్ధానికి బయలుదేరతాడు. గమనించాలి ఈ విషయాన్ని. అప్పుడు వారు భూమి అందంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరాన్ని, ప్రియమైన పట్టణమును ముట్టడి వేశారు. అపవాది మరియు అతని సంబంధితమైన భూరాజులు యెరూషలేము పట్టణాన్ని ముట్టడేసేశారు. అప్పుడు పరలోకము నుండి అగ్ని వచ్చి వారందరినీ దహించింది. వారిని మోసపుచ్చినటువంటి అపవాది అగ్ని గంధకాలు కలిగిన గుండంలో పడవేయబడ్డాడు. అప్పుడు అచ్చట అప్పటికే ఉన్నటువంటి అబద్ధ ప్రవక్త, అప్పటికే ఉన్న క్రూర మృగం యుగయుగాలు రాత్రింబగళ్ళు బాధించబడతారు. అక్కడ రాత్రింబగళ్ళు ఉండవు. రాత్రింబగళ్ళు బాధించబడతారంటే ఎల్లకాలము నిరంతరము విరామము లేకుండా వాళ్ళు బాధించబడతారు అనే అర్థం తెలుసుకోవటం కొరకు రాత్రింబగళ్ళు బాధించబడతారు అన్నాడు తప్ప పాతాళంలో రాత్రి ఉండదు, పగలుండదు.
అగ్నిగుండంలో రాత్రి ఉండదు, పగలుండదు. భూమి మీద మాత్రమే రాత్రి పగళ్ళు ఉంటాయి. ఎందుకంటే సూర్యుడు, భూమి ఇవన్నీ కూడా ఇక్కడనే, పాతాళంలో లేవు. ఆఖరి అంశాలను, ఘట్టాలను మనం గనక గమనించగలిగినట్లయితే 1000 ఇయర్ రీఎన్మెంట్ ప్రాధాన్యమైనదిగా కనిపిస్తుంది. దీనిలో క్రీస్తు యొక్క పాలనలో పాలు పొందినటువంటి మృతులుగా ఉండి పునరుద్ధానులైన వారు ధన్యులుగా చెప్పబడింది. ఎందుకంటే వీరికి రెండవ మరణం అగ్నిగుండం ఉండదు, తీర్పు ఉండదు. పాత నిబంధనలోని భక్తులు యేసుక్రీస్తునందు ఉంచిన విశ్వాసం, అనగా అబ్రహాము సంబంధమైనటువంటి వారు, ఆత్మ సంబంధిత అబ్రహాము వారసులు పాత నిబంధనలో ఒక నూతనమైనటువంటి దైవ రాజ్యం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ఓల్డ్ టెస్టమెంట్ సెయింట్స్ మరియు న్యూ టెస్టమెంట్ సెయింట్స్ కలిపి వారు అగ్నిగుండము నుండి తప్పించుకున్నారు. ఎందుకంటే అట్టి వారికి తీర్పు లేదు. దేవుని వాక్యము చెప్పుచున్నది, విశ్వాసముంచిన వారు తీర్పు నుండి, మరణము నుండి తప్పించుకుంటున్నారు. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం అదే మనకు సాక్ష్యం ఇస్తుంది. ఇది ప్రభువు యొక్క స్వయం మాటలు. ప్రభువునందు విశ్వాసముంచిన వారు మరణములోనికి రాక జీవములోనికి దాటి ఉన్నారు. There will be no more judgment for them. రోమాపత్రిక 8వ అధ్యాయం మొదటి వచనం కూడా అదే చెబుతుంది. క్రీస్తు యేసు నందు ఉన్న వారికి ఏ విధమైన శిక్షావిధి లేదు. శిక్షావిధి రద్దు చేయబడింది. వారి పాపమును బట్టి కాదు, వారి యొక్క విశ్వాసమును బట్టి. వారు క్రీస్తునందుంచిన విశ్వాసమును బట్టి విశ్వాసులు తీర్పు నుండి తప్పించుకుంటారు, దాటిపోతారు. మరణాన్ని, తీర్పును దాటిపోతారు విశ్వాసులు. కనుక క్రీస్తునందున్న వానికి తీర్పు లేదు. క్రీస్తునందున్నవాడు తీర్పు తీర్చబడ్డాడు. ఆ తీర్పు క్రీస్తు శరీరం పైన పడింది. అది ఆయన వహించి, భరించి, సహించి నెరవేర్చాడు.
కాగా దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? సహోదరుడా, సహోదరి, యేసు క్రీస్తు ప్రభువు నందు ఉన్న ఒక గొప్ప సమూహం వాగ్దానములు నెరవేర్చబడుతూ 1000 year ఈవెంట్లో ఉండగా లోకమంతా కూడా ఒక నీతి రాజ్యాన్ని అనుభవించబోతోంది. వెయ్యేండ్ల పరిపాలన ముగియబడు వరకు అగాధములో బంధించబడినటువంటి ఆ ఘటసర్పం వెలుపటికి పంపించబడగానే క్రీస్తు ప్రభువు పైన యుద్ధాన్ని ప్రకటించి సమూల నాశనానికి నోచుకుంటాడు. మరియు ధవలమైన మహాసింహాసనమును దాని మీద కూర్చుండి ఉన్న ఆసీనుడై ఉన్న ఒకరిని చూచి తిని, భూమి ఆకాశములు ఆయన సన్నిధి నుండి పారిపోయాయి. ఇక లోకాంతమును గురించి మాట్లాడుతున్నాడు. పేతురు భక్తుడు రాశాడు, పంచభూతములు మిక్కుటమైనటువంటి వేండ్రంతో లయమైపోతాయన్నాడు. ఆఫ్టర్ the judgement సింహాసనం మీద కూర్చున్నవాడు అపోస్తుల కార్యముల గ్రంథము 17వ అధ్యాయం 30-31 వచనాల్లో రాస్తాడు, అందరూ అంతటా మారు మనసు పొందాలి, ఏలయనగా దేవుడు తీర్పు తీర్చుటకు ఒక మనిషిని నియమించాడు, ఆయనే క్రీస్తు. యేసుక్రీస్తు ప్రభు తీర్పు తీర్చబడుట కొరకు దేవుని చేత నియమించబడిన న్యాయాధిపతి. ఆయన తీర్పు తీర్చినప్పుడు భూమి ఆకాశాలు కనిపించకుండా పోతాయి. ఆకాశము ఉత్తరీయము వలె మడిచివేయబడుతుందన్నాడు. ఉత్తరీయం అంటే వస్త్రం. ఆకాశం వస్త్రం వలె మడిచిపెట్టబడి తొలగించబడుతుంది. మనం చూస్తున్న ఆకాశం. భూమి ఇక కనబడకుండా వేండ్రంతో లయమైపోతుంది. సూర్యుడు, నక్షత్రములు, చంద్రుడు కనిపించకుండా పోతారు. మరియు గొప్పవారేమి, కొద్దివారేమి, మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచి తిని, మరియు గ్రంథాలు విప్పబడ్డాయి. ఆదాము మొదలుకొని పుట్టిన మానవులంతా కూడా ఆయన ఎదుట నిలబడ్డారు, including the unbelievers, believers and unbelievers together.
అయితే ప్రభు గొర్రెల మేకల తీర్పు కండక్ట్ చేస్తాడు. వేరు చేయబడతారు. విశ్వాసులు అవిశ్వాసుల నుండి వేరు చేయబడతారు అనేది గ్రంథాలు విప్పబడ్డాయి అనేది మనకు చెప్తున్నది. గ్రంథములు యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందుతారు. క్రియల చొప్పున మృతులు అన్నప్పుడు unbelievers. Unbelievers will be judged by their actions and activities and their all kinds of works. మృతులు అన్నాడు, మనుషులు అనలేదు. మృతులు అన్నప్పుడు అన్బిలీవర్స్, 1000 year రీఇన్వెంట్ తర్వాత లేచిన వారు వారి క్రియల వలన వారు తీర్పు పొందుతారు. మరి న్యూ టెస్టిమెంట్ బిలీవర్స్కి తీర్పు లేదు. మనము బహుమానములు పొందుతాము. నేను తిరిగి వచ్చినప్పుడు వాని వాని బహుమానము, వాని వాని జీతము వానికి ఇస్తానన్నాడు. చూశారు, క్రీస్తునందు మృతులై తిరిగి లేచినటువంటి వారున్నారే, వారు బహుమానములు పొందుతారు వారి క్రియలను బట్టి. క్రీస్తును అంగీకరించక మృతుల నుండి కడమ లేచినటువంటి పాపుల సమూహం వారి క్రియలను బట్టి అగ్నిగుండంలో పరిస్థితులను పొందబోతున్నారు. కనుక క్రైస్తవునికి తీర్పు లేదు, వాక్యం చెబుతోంది. సముద్రము తన మృతులను, భూమి తన మృతులను అప్పగించాయి. వారిలో ప్రతివాడు తన క్రియలు చొప్పున తీర్పు పొందాడు. సముద్రము భూమి అన్నప్పుడు పాతాళ వశం అయిపోయిన ఆత్మలన్నింటినీ పునరుత్థానమున తిరిగి ప్రభు తీసుకుని వచ్చి అగ్నిగుండం కొరకు వారికి తీర్పు విధించాడు. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడిను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవని పేరైనను ఈ జీవ గ్రంథమందు వ్రాయబడినట్లు ఉండకపోతే కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పారవేయబడును. జీవ గ్రంథములో ఎవరి పేర్లు నిలిచి ఉంటాయి? ఎవరి పేర్లు రాస్తారు? మోషే అంటాడు, జీవ గ్రంథములో నుండి నా పేరు తుడిచిపెట్టు అంటాడు. కనుక జీవ గ్రంథంలో పుట్టిన ప్రతి వాని పేరు రాస్తారు. క్రీస్తును ఎరుగని ప్రతి వాని పేరు వారి మరణానంతరం తుడిపివేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఇది ప్రధానమైనది. జీవ గ్రంథంలో ఎవరి పేర్లు రాస్తారని చాలా మంది అనుకుంటారు, రక్షించబడిన వారి పేర్లు రాస్తారని. కాదు. అందులో రాసిన తర్వాత చెరిపోయబట్టం ఉంటుందా? రక్షించబడిన వారి రక్షణ తొలగించబడటం ఉండదు. కనుక దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, జీవగ్రంథములో పేర్లు వ్రాయబడుట అన్నప్పుడు పుట్టిన ప్రతి వాని పేరు జీవగ్రంథమందు వ్రాయబడి క్రీస్తును ఎరుగని ప్రతి మృతుని యొక్క పేరు దాని యందు తొలగించబడుతుంది.
ఎవని పేరు జీవగ్రంథమందు నిలిచి ఉంటుంది? క్రీస్తును ఎరిగిన వాని పేరు జీవగ్రంథమందు తరతరములా నిలిచి ఉంటుంది. అట్టివారు మాత్రమే. జీవగ్రంథములో ఎవరి పేర్లైతే వ్రాయబడ్డాయో వారు రక్షించబడిన వారుగా ఉన్నారు. రాయబడలేదు అనగా చెరపబడినవో వారు అగ్నిగుండములో పాలు పొందారు. ఈ అగ్నిగుండము రెండవ మరణము. మొదటి మరణము శారీరక మరణము, రెండవ మరణము అగ్నిగుండము, శాశ్వత మరణము, దేవుని నుండి ఎడబాటు. ఎవని పేరైన జీవగ్రంథమందు వ్రాయబడినట్లు కనబడిన యెడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. సోదరుడా, సోదరి, జీవగ్రంథము అది ప్రధానమైనటువంటిది. దాని మీద మేము చూస్తుండగానే రకరకాల వ్యాఖ్యానాలు, గ్రంథాలు విప్పబడతాయి అన్నప్పుడు అవేవో చిట్టాలు, పుస్తకాలు అనుకుంటారు. ఇన్ మెమరీ ఆఫ్ గాడ్. ఇవాళ మనకు అర్థమవుతుంది, గ్రంథం అంటే మనకు పేజెస్ అంటే మనకు మారిపోయాయి, ఎలక్ట్రానిక్ పేజెస్, భౌతిక పేజీలు కాదు. ఇప్పుడు డైరీ అంటే పుస్తకాల్లో రాసేవాళ్ళు ఒకప్పుడు, ఇవాళ డైరీ మన సెల్ ఫోన్లో రాసుకుంటున్నాం, కంప్యూటర్స్లో రాసుకుంటున్నాం. కనుక అక్కడ మెటీరియలిస్టిక్ బుక్ అనేది కాదు ఇక్కడ కనిపిస్తోంది. In his mind set God has open the books for judgement. కనుక అలగొరోకల్ అలంకార రీతి మరియు గ్రహించుటకు వీలుగా అక్షరార్థంగా ముద్రించబడుట, భావాన్ని అక్షరంలో చెప్పటం, ఇది మనం గుర్తించాల్సినటువంటిది. భూమి ఆకాశములు ఆయన సన్నిధి నుండి పారిపోయాయి. సముద్రం ఇక ఉండదు, భూమి వేండ్రముతో లయమైపోతుంది, ఆకాశము, నీరు, గాలి, అగ్ని సమస్తం నాశనం అవుతున్నాయి. పేతురు చెప్పినటువంటిది నెరవేర్చబడబోతోంది. After the day of the judgement దేవుడు ఏం చేయబోతున్నాడు అనేది 21వ అధ్యాయంలో మనకు తెలియచేయబడుతోంది. ప్రకటన గ్రంథం దేవుని యొక్క క్రీస్తు ప్రత్యక్షత యోహానుకి ఇవ్వటంతో ప్రారంభమై 7 సంఘాలకు కృపాకాలంలో ఉండబోయే వాటి కొరకు వ్రాయబడినటువంటి లేఖలతో కంటిన్యూ అయి సంఘం ఎత్తబడుట, సంఘం ఆకాశమునకు చేర్చబడుటతో పాటుగా అదే సంఘము 7 ఏండ్లు ప్రభువుతో పెండ్లి మహోత్సవములో ఆకాశ మధ్యమాన పాల్గొన్నప్పుడు అదే 7 సంవత్సరాలు భూమి మీద క్రీస్తు విరోధి అయిన అంత్యక్రీస్తు పాలన దానియేలు గ్రంథపు 70వ వారముగా చెప్పబడిన 7 సంవత్సరాల నిర్వహణ సంభవిస్తుంది. ఆ 7 సంవత్సరాలలో 7 సంఘాలు ఎత్తబడిన తరువాత 7 సంవత్సరాలలో 7 ముద్రలు, 7 పాత్రలు, 7 బోరలు అని వాటి చేత దేవుని యొక్క మహా ఉగ్రత భూమి మీద కుమ్మరించబడినప్పుడు దేవుని ఉగ్రత సంపూర్ణమవుతుంది. ఆ తదుపరి ప్రభువు పరిశుద్ధులను మృతులలో నుండి మొదటగా లేపి వారితో కలిసి భూమి మీద అడుగుపెట్టి ఆయన 1000 ఏళ్లు పాలన చేసి నీతి రాజ్యాన్ని చూపిస్తారు. ఆ 1000 ఏండ్లు అపవాది పాతాళమున అగాధమున బంధించబడతాడు. ఆ తర్వాత కొద్ది కాలం విడవబడి లోకమును తన వైపు త్రిప్పుకుని మోసపుచ్చి ప్రభువుతో యుద్ధం చేయ ప్రయత్నించి యెరూషలేముకు వస్తాడు వాడు. దేవుని యొక్క అగ్ని పరలోకమును దిగివచ్చి వారిని దహించి తీర్పు అనంతరము అగ్నిగుండములో పాపులైనటువంటి వారిని పడవేయటం జరుగుతున్నది. 1000 ఏండ్ల పరిపాలన తర్వాత కడమ మృతులందరూ లేచి క్రీస్తు యొక్క సింహాసనం ఎదుట తీర్పు పొందినటువంటి వారై ఉంటారు. ప్రభు యొక్క సింహాసనం ఎదుట విశ్వాసులందరూ కూడా బహుమానాలు పొందిన వారుగా ఉంటారు. భూమి నశించిపోతుంది, ఆకాశం ఉత్తరీయం వలె మడిచిపెట్టబడుతుంది, సూర్యుడుండడు, చంద్రుడుండడు, సముద్రం ఉండదు. ఆ స్థితి వరకు వచ్చి 21వ అధ్యాయంలో నూతన ఆకాశం నూతన భూమి రాబోతోంది. రేపటి వాక్య ధ్యానంలో 21వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని.